శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 100% గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను కూడా కాల్ చేశాను. గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువుగారు. ఒకసారి కాల్ చేయండి. Cell number 6300446041.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. సింహరాశి జాతకులు ఈ రోజున ఒక వ్యక్తి మీకు కాల్ చేసి ఇది చెబుతారు, ఇదే మాట్లాడతారు. పదే పదే ఈ విషయం గురించి మీ వద్దకు ఈ ప్రస్తావన ఆ వ్యక్తి వల్లనే రాబోతుంది. ఎవరు ఆ వ్యక్తి, ఏం చేయబోతున్నారు, ఎటువంటి పరిస్థితి మీకు కలగబోతుంది, ఈ రోజు గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, ప్రతి ప్రశ్నకు సమాధానం వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు ఏ పని చేసినా నెమ్మదిగా సాగబోతుంది. తెలియకుండానే ఒక సమస్యలో చిక్కుకుంటారు. జాగ్రత్త తప్పక తీసుకోండి. తెలిసి కానీ తెలియక కానీ తప్పు చేసి ఉంటారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే శత్రువులు వస్తారు. ఈ ఫోన్ కాల్ వల్ల అనుకుని ఇబ్బంది రాబోతుంది. కోపంలో ఏదో విషయంలో మాట జారి ఉండొచ్చు. దాన్ని పట్టుకుని మీపై ఇతర వ్యక్తులు కక్ష సాధించబోతున్నారు. నిందలు రాబోతున్నాయి. నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. ఏదైనా విషయం గురించి నిజ నిజాలు తెలుసుకుని మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎక్కువ మటుకైతే మాట్లాడకుండా ఈ రోజున సైలెంట్ గా ఉండడమే ఉత్తమం. ఖచ్చితంగా ఈ రోజున ఫోన్ కాల్ వస్తుంది. ఈ రోజున ఈ యొక్క వార్తను వింటారు. తెలిసి చేసినా తెలియక చేసినా తొందరపాటు వల్ల చేసినా మీరు ఆ తప్పు వల్ల తిట్ల దండకాన్ని వినబోతున్నారు. మీకు తెలియకుండానే ఇదంతా జరిగిపోతుంది. ఇది మీ గ్రహాన్ని చేస్తుంది. మీపై నిందలు వస్తాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చుట్టుపక్కల ఉన్నవాళ్లే మీకు శత్రువులు అనే విషయం మీద ధ్యాస ఉంచండి. ఏదో విషయంలో కోపంలో ఏదో ఒక మాట తూలి ఉండొచ్చు, జార విడిచి ఉండొచ్చు. దాన్ని పట్టుకుని మీ పైన కక్ష సాధిస్తారు. మీరు ఈ రోజంతా వెక్కి వెక్కి ఏడుస్తారు, నిందల పాలు అవుతారు. ఏదైనా విషయం గురించి మాట్లాడేటప్పుడు అందుకే పెద్దలు చెప్తారు, ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మాట్లాడమని. ఈ రోజున ఫోన్ కాల్ రూపంలో తిట్లు కలగబోతున్నాయి. దీన్ని ఎవ్వరూ తప్పించలేరు. చెయ్యని తప్పుకు అబాసు పాలవుతారు. ఈ రోజున ఇలా మిశ్రమంగా ఉంటుంది. ఏ పని చేసినా నెమ్మదిగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. కుటుంబంలో ప్రేమలు పెరుగుతాయి. పాత ఆరోగ్య సమస్య తీరిపోతుంది.
కొంతమేర ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టొచ్చు. అలాగే వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఏ పని చేసినా ఈ యొక్క రోజున నెమ్మదిగానే ఉంటుంది. పెట్టుబడి పెట్టొద్దు, నూతన నిర్ణయం తీసుకోవద్దు, ఇబ్బందులు పడతారు. మీ పక్కన ఉన్న వారిని నిత్యము ఈ రోజు గమనిస్తూనే ఉండండి. పనుల్లో ఇబ్బందులు రాబోతున్నాయి కావున ధైర్యంగా ఉండండి. నిత్యము శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.